నంద్యాల జిల్లా డోన్పట్నంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చేపట్టిన హైవే దిగ్బంధం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. వారు చేస్తున్న దీక్షను పోలీసులు బలవంతంగా భగ్నం చేసి ఏఐటీయూసీ నాయకులను పోలీస్ స్టేషన్ తరలించారు. ఈ చర్యలు ఖండిస్తూ కొందరు అంగన్వాడీ టీచర్లు మీడియా ద్వారా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలను రోడ్డున పడేసి నలభై రెండు రోజులుగా మా యొక్క హామీలను తీర్చమంటే వాటిని తీర్చకుండా మాతో చర్చలు జరపకుండా మమ్మల్ని ఈ రోజు మా ఉద్యోగాల నుంచి తీసివేయాలని చూస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు.
పదహైదు మంది టీచర్లు చచ్చిపోయినారు. వానికి సిగ్గుందా అని అడుగుతున్నాం. వానింట్లో ఎవడైనా చచ్చిపోతే ఎన్నో దండలు లక్షల కోట్లు ఖర్చు పెట్టుకుంటారు. మేము అనాథ సవాలమా, అనాథలమా? మాకు కుటుంబాలు లేవా? నాశనం అయిపోయినారా? ఈ ప్రభుత్వం ఏమైపోతుంది, పాడైపోతుంది. ఇంతమంది గోడ విని వాడు పట్టించుకోకుండా మమ్మల్ని నాశనం చేస్తుంటే వానికి సిగ్గుందా అని అడుగుతున్నాం. వాడు ఇందాక కడుపుకు అన్నం తింటున్నాడా, పీ తింటున్నాడా, లేకుంటే తల్లికి పుట్టినాడా?
ఎవరికైనా పుట్టినాడా? మేమంతా తల్లికి పుట్టిన కొడుకైతే, మేమంతా తల్లిలో పుట్టిన కంటే ధైర్యంగా ఎదుర్కొంటున్నావు. వాడు చేతనైనాడంటే, మొగాడైతే ఖచ్చితంగా మాకు సమ్మెలోకి రావాలా, చెప్పాలా. సరైనోడైతే వాడు సీఎం అంటారా? వాడిని సీఎం అనరు, దొంగ అంటారు, దొంగ అంటారు. వాడిని సీఎం అనరు, సీఎం అనే ప్రసక్తే లేదు. రేపు ఎలక్షన్లకి వాని సత్తా ఎంతో వాని కథ ఎంతో చూసుకుంటాం. ఎలక్షన్లకే కాదు, ఎప్పటికైనా ఆ పార్టీ నాయకులు కానీ ఎవడే కానీ మా ఇండ్లకు వస్తే, మా పక్కన వాళ్ళకు వస్తే మేము వాని అంతా తెలుస్తాం. ఊకైతే ఇడిచిపెట్టాం. పదహైదు మంది చావుకు కారణమైన ఈ పార్టీ ఎందుకు? ఏం చేయనీకే తగలబెట్టుకోనికనా? మీ కొంపలలో సంవత్సరానికి ఒకసారి దినాలు చేస్తే లక్షల కోట్లు. మొన్న సంక్రాంతికి చూస్తే నీ కొంప ముందర దేవుని పెట్టడానికి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినావు. ఎన్ని రోజులు ఉంచినావురా పాడకావు? చెప్పండి, ఎవడో చెప్పేది మాకి? లోపల నా కొడుకులా ఏమన్నా ఏమన్నా లోపల బతుకులు బతుకుతున్నారా? ఆడది మేలు రా మీకన్నా, ఆడే మేలు. ఆనాడు ఇందిరమ్మ ధైర్యంగా ఎదుర్కొంది. ఈ రోజు మేము ధైర్యంగా ఎదుర్కొంటాం. చేతనైన మొగలు అయితే నీ పార్టీకి నీ సత్తా ఉంటే రే ఆ రోజు కాదురా దొంగ ఓట్లు వేసుకొని గెలిచింది. ఈ రోజు రాండి, మీ దమ్ము ఉంటే రాండి చూసుకుందాం. అదే పనిగా పోలీసులని ఎంకరేజ్ చేసి వాళ్ళని వాళ్ళని మా మీద కుచ్చికొల్పడం కాదురా. మీరు రాండి డైరెక్ట్ గా, డైరెక్ట్ గా రండి. పోలీసులతో కూడా పనిలే, మీరే డైరెక్ట్ గా రండి, చూసుకుందాం. మేము మీరు చావైనా బతికైనా. ఇప్పుడు పదహైదు మంది చచ్చిపోయినారు, మేము సచిన చింత లేదు, రాండి.
అంటే అక్క అక్క ఇప్పుడు డ్యూటీలో జాయిన్ కావాలా, టీఎస్ఓ ఒకటి రావాలా, జీవో కాపీ.
వానమ్మ నాకు ఇంకా చెడ్డ మాటలు వస్తాయి. ఎవడు వానమ్మ మొగుడిచ్చినాడు మాకేమన్నా జాబులు? మేము చదువుకుంటే వచ్చినాయి. ఎవడు వాని ఇంట్లో తెచ్చిచ్చినాడు? వాడు ఎరుపుకు నా కొడుకు, వాడే తెచ్చినాడు మాకి లోపల నా కొడుకు.
పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చుంటున్నాం. మాకు ఎస్మా చట్టాన్ని రెండును జీవో రెండును రద్దు చేయాలని మేము అడుగుతున్నాం. ఇంతకు ముందుకు తన పుట్టినరోజు కానుకగా ఇస్తాడని ఆశపడాం. సమ్మె ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా సీఎంకు చీమ కుట్టినట్లుగా కూడా లేదు. మా స్త్రీలు, మా అక్కలు, మా చెల్లెండ్లు అని మా మాతో గెలిపించుకొని ఇదొక్కసారి నా చూడండి, ఇదొక్కసారి నన్ను చూడండి అని చెప్పి మాతో ఓటు వేయించుకొని గెలిపించుకొని క్రిస్మస్ కానుకని క్రిస్మస్ పాయ పండగలన్నీ టెంట్లోనే జరుపుతున్నాం. మేమందరం చాలా కష్టపడుతున్నాం. మా సమస్యలు తీర్చడానికి ముందుకు రాకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు బయటకు వచ్చి మా ఆడపిల్లలు పడేటువంటి వేదనలు, బాధనలు, మేము ఎక్కడొచ్చి ధర్నా చేస్తున్న పోలీసులను ఇక్కడ కృషి చేసి కల్పిస్తూ ఉన్నాం, జైళ్ళలో పెట్టిస్తున్నాం. మా బాధలు కలిగించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు ఈ సమ్మెను మాత్రం ఉధృతం చేస్తాం. ఏమి మాత్రం ముందుకు వెనక్కు మాత్రం నెగ్గము. ఖచ్చితంగా నువ్వు రెండో జీవో జీవో నంబర్ రెండును నువ్వు రద్దు చేసి తీరాలి. ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి మాట్లాడాలి. సజ్జల రామకృష్ణ గారికి ఫ్యామిలీ లేదా, కుటుంబం లేదా? ఆ సార్ గారు ఏం మాట్లాడతాడు? వీళ్ళ సంగతులు పట్టించుకునేది లేదు. బొత్స సత్యనారాయణ ఫ్యామిలీ లేదా? మాకు ఫ్యామిలీలు ఉన్నాయి. సరే, నువ్వు ఇలాగ బుద్ధి చెప్తున్నావు కదా, మా చేతుల్లో.
ఉంది. మేము కూడా బుద్ధి చెప్పే అటువంటి అవకాశం మాకు వస్తుంది. దయచేసి నువ్వు అర్థం చేసుకొని ఈ రోజైనా మా మా ఏఐటీసీ నాయకులను అందరినీ ఎంత బాధ పెడుతున్నావు. అందరూ రిలే నిరాహార దీక్ష చేస్తూ పడిపోతూ.